అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విస్తృతంగా ఈ మేరకు కార్యక్రమాల్లో పాల్గొంటున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన తాజాగా బనగానపల్లి మండలంలోని యాగంటిపల్లెలో ఈ మేరకు కార్యక్రమంలో ప్రసంగిస్తూ వైకాపా నేతలపై స్థానిక నేతల నుంచి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వరకు తూర్పారబట్టారు. ఆద్యంతం ఘాటుగా సాగిన ప్రసంగం వివరాలు ఇలాగా ఉన్నాయి.
గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, పట్టణాలు అభివృద్ధి చెందాలన్నా, ఏది చెందాలన్నా ఒక అనుభవం గల నాయకుడు ఒక చంద్రబాబుతోనే సాధ్యం అవుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూశారు, 19 నుంచి 24 వరకు ఏమి జరిగింది, గ్రామాలు ఏ విధంగా పాడైపోయినాయి. గతంలో నేను చేసినది తప్ప ఆ ఊరు ముందర 2 బిల్డింగ్లు కట్టుకుని దాన్నే కట్టినాం దాన్నే కట్టినాం అని చెప్పి ముగ్గులు వేసినారు. ఆఖరికి ఆ స్కూల్లో నాడు నేడు అని చెప్పి 2 రూములు కడితే ఆ రూములు కూడా గతి లేకుండా అటు ఇటు కాకుండా పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. యాగంటిపల్లిలో పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మొన్న కూడా హెడ్ మాస్టర్లు వాళ్ళంతా వచ్చినప్పుడు, సార్ కూర్చోవడానికి స్థలం లేదు, ఇబ్బంది పడుతున్నారు పిల్లలు, ఆ 2 రూములు కూడా ఏం చేయాలో మాకు అర్థం కావడం లేదు, ఆ ప్రభుత్వం మొదలు పెట్టి మధ్యన ఆపేసినారు. అంటే ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా తృప్తిగా చేయలేదు, ఆ రోజు సమృద్ధిని చేయలేదు, సంక్షేమాన్ని చేయలేదు. ఆఖరికి ఏం చేశారు వారు? గ్రామాలలో కక్షలు కార్పణ్యాలు పెంచారు. ఆఖరికి అక్కడ ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ మీద పడగొట్టి దాన్ని కూడా గతంలో నేను పెట్టినటువంటి వాటర్ ప్లాంట్ పెడితే దాన్ని రాజకీయం చేసి పెద్దగా ఏదో గొప్పలు పోయి చేయండి, మీకు కూడా సాయం, మీ చేతనైతే గ్రామాలు అభివృద్ధి పరచండి. పచ్చటి గ్రామాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎప్పుడో రగిలిపోయినటువంటి యాగంటిపల్లె ఈ రోజు అందరూ అన్నదమ్ములతో సమానంగా అందరూ ఏ రాజకీయాలన్నీ కూడా ఎన్నికల వరకే ఏ నాయకుడికి ఇష్టమైతే ఆ నాయకుడికి ఓటేసే హక్కు ప్రజలకు ఉంది. మీకందరికీ కూడా ఎవరికి నచ్చితే వాళ్ళకి చేయొచ్చు. పచ్చటి గ్రామాలలో గ్రామాధిపత్యం కోసం ఆ రోజు ఎంతో మందిని ఇబ్బందులు పెట్టడం జరిగింది. గ్రామంలో ఒక నాయకుడు ఈరోజు కర్మలు అనుభవిస్తా ఉన్నారు. నేను ఏ రోజు ఏ గ్రామాన్ని కూడా రెచ్చగొట్టాలని ఈ రోజు వరకు కూడా లేదు నాకు. నా రక్తంలో ఒకటే ఒకటి ఉంది, అభివృద్ధి ఉండాలి, ప్రశాంతత ఉండాలి, గ్రామాలు సుఖ సంతోషాలు ఉండాలి, రైతులందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకునే వ్యక్తి. అదేవిధంగా నా కుటుంబం కూడా అదే కోరుకుంటుంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు కానీ, మా కూటమి ప్రభుత్వం కానీ, ఎవరైనా కానీ కూడా మా కుటుంబంలో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, మేమంతా గ్రామాల అభివృద్ధి. ఆ రోజు ఇదే జిఎన్ఎస్ఎస్ కాలువ, ఆ రోజు ఎన్నోసార్లు చెప్పాం నేను, ఈ కాలువకి మా పక్కనే పోతుంది యాగంటిపల్లిలో. ఆ లైనింగ్ ఎత్తిగిన గ్రామంలో ఈరోజు నీళ్లు తాగడానికి బోర్ల మీద బతికేటువంటి ప్రాంతం మనదందరిది. దాన్ని చూస్తే దానికి కూడా లైనింగ్ వేసి భూమిలో సిమెంట్ వేసి బూడి చేశారు. దేనికి? వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ డబ్బుల కోసం, వాళ్ళ ఆదాయం కోసం. మరి ఆ రోజు ఈ వైఎస్ఆర్ నాయకులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు ఎందుకు మాట్లాడలేకపోయారు? వారి దగ్గరికి పోయి ఆ రోజు వాళ్ళ పెద్దగా ఉన్నటువంటి నాయకుడికి, కింద ఉన్నటువంటి నాటి శాసనసభ్యుడికి డబ్బుల కోసం. ఈ రోజు మళ్ళీ అంటున్నారు, మళ్ళీ మేము వస్తాము ప్రజల దగ్గరికి. ఆ రోజు దాదాపుగా 5 సంవత్సరాలు పడదాల చాటున దాక్కునేటువంటి జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడూ ప్యాలెస్ వదిలిపెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మళ్ళా ప్రజల దగ్గరికి వస్తానని చెప్పి ఈ రోజు సాకులు చెప్పి మళ్ళా గ్రామాలలో తర్వాత కక్షలు రేపుతా ఉన్నాడు. ఎవరో రౌడీలను పరామర్శించడానికి రైతుల పేరు చెప్పి మోసమైనటువంటి పూరితమైన మాటలు చెప్పి ఎక్కడ ఏ సమస్యలు లేకపోతే అక్కడికి సమస్యలు సృష్టిస్తా ఉన్నాడు. మీరు నిజంగానే నిజమైన పరిపాలకులైతే మిమ్మల్ని 11 మందిని ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు మీరు శాసనసభ్యులుగా జీతాలు తీసుకుంటూ ఈ రోజు ఎందుకు రాకుండా ఉన్నారు, ఎందుకు అసెంబ్లీకి రాకుండా ఉన్నారో ఒకసారి ప్రజలకు జవాబు చెప్పాలి. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా దక్కలేదు. ఈ రోజు చంద్రబాబు గురించి మాట్లాడుతా ఉన్నారు, ఇరిగేషన్ గురించి మాట్లాడుతా ఉన్నారు. ఆ రోజు ఇదే జిఎన్ఎస్ఎస్ కు నీళ్లు వచ్చినాయంటే గత పాలకులు ఏ రోజు కూడా చూడలేదు. గోర్కల్ కంప్లీట్ చేసి జిఎన్ఎస్ఎస్ నీళ్లు 2014-19 మధ్యన 18వ సంవత్సరంలో తీసుకొచ్చిన ఘనత అవునా కాదా ఈ యాగంటిపల్లె ప్రజలందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఎప్పుడు నీళ్లు వారినాయి. ఏ ప్రజలు కోసం చేస్తున్నాం? రైతుల కోసం చేస్తున్నాం, రైతుల సమస్యల కోసం చేస్తా ఉన్నాం. మీరేమో విధ్వంసాలు సృష్టిస్తున్నారు, మేమేమో అభివృద్ధి కోసం ఈ రోజు పాటుపడుతున్నాము. ఎక్కడ పోయినా మళ్ళీ అరాచకాలు సృష్టించాలి. ఈ రోజు ఒక నాయకుడు మాట్లాడే మాటలా? మేము ఏ రోజు కూడా రెచ్చగొట్టలేదు. ఈ రోజు అంటా ఉన్నారు ఒక్కొక్క నాయకుడు పట్టుకుని రప్ప రప్ప నరుకుతాం. ఏంటి, ఎవరు నరుకుతారు? ప్రజలు మిమ్మల్ని ఓటు అనే ఆయుధంతో నరికేశారు. ఇప్పటికైనా మీ భాష మార్చుకోండి, మీరు మాట్లాడే మాటల తీరు మార్చుకోండి. ప్రజలు మీకు బుద్ధి చెప్పినారు. చెప్పిన తర్వాత ఒక్క సంవత్సరం కాలం కూడా ఓపిక పట్టలేకుండా ఉన్నారే. మీరు మళ్ళీ పరిపాలనలోకి అధికారంలోకి వస్తామని చెప్పి ఏ విధంగా అడుగుతా ఉన్నారు? ఒక్కొక్క నాయకుడి డైలాగులు వింటా ఉన్నాం, మీటింగులు పెట్టి మాట్లాడుతా ఉన్నారు, కొంతమంది కోతలు కోస్తా ఉన్నారు. కోతల రాయిళ్లు కూడా మళ్ళా కొత్తగా పుట్టుకొస్తున్నారు సంవత్సరం తరువాత. ఉత్తర కుమారుని ప్రగల్భాలు చెప్తున్నారు. మళ్ళీ ప్రజలు గమనించలేరు అనుకుంటున్నారా? ముద్ద దిగదంటున్నారు. ఎవరు ముద్దలు ఎవరికి దించుతారో ప్రజలే చెప్తారు. మళ్ళా ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది మా, ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది. భయపడితే భయపడే పార్టీ కాదు, ప్రజలు భయపడరు. నువ్వు ఏదో కోతల రాయుడు కోతలు కోస్తేనో ఉత్తర కుమారి ప్రగల్భాలు చెప్తేనో ఇక్కడ భయపడే వాళ్ళు లేరు. గతంలోనే చూసాం, 2009 11 నుంచి 14 వరకు మీ ప్రభుత్వమే, మళ్ళీ 14 నుంచి 19 వరకు మీ ప్రభుత్వమే. మళ్ళా ప్రభుత్వం వస్తే చూస్తారంట. ఏం చూస్తారు మీ ప్రభుత్వం వస్తే మమ్మల్ని? రా పరిపాలనలో పోటీ పడదామా? ప్లాంట్ కట్టే కాడ పోటీ పడదామా? దేనికి పాటు పడతారో రమ్మని చెప్తాను. నేను ఈ రోజు సవాల్ వేస్తున్నా.